ఆ నూతనమైన నిత్యమైన జీవము కలిగిన మార్గము నీకు బయలుపరచబడి సరళము చేయబడుతుంది. అప్పుడు ధైర్యంగా పరిశుద్ధ స్థలంలో ప్రవేశానికి అనుకూలత ఏర్పడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఏ శరీరంలో కూడా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత లేదు అని దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఎందుకని అంటే ఆయన పుట్టడము పరిశుద్ధత, పుట్టి పరిశుద్ధతలో పుట్టి ఆయన అలా ఊరుకోలేదు. ఆ శరీరానికి పాపం అంటకుండా, ఆ శరీరంలో పాపం ప్రవేశించకుండా, ఆ శరీరంలో పాపమునకు తావు లేకుండా ఏం చేశాడంటే మెల్కీసెదెకు క్రమంలో చేరినటువంటి ప్రధాన యాజకుడిగా మనకు కనబడతాడు. హల్లెలూయా. హెబ్రీ పత్రిక 5:7 చూడండి ఒకసారి. ఆయన శరీరధారి ఉన్న దినములన్నిటిలో కూడా ఏం చేశాడంట? మహారోదన, మహారోదన. ఎందుకు ఆయన శరీరం ద్వారా ఏర్పాటు చేశాడంటే ఆయన శరీరంలో ఉన్నటువంటి ప్రతి దినము, శరీరాన్ని ధరించినటువంటి ప్రతి దినము దేవుని సన్నిధికి వెళ్ళి ఏకాంతగా ఏం చేసేవాడంటే రోదిస్తూ ఉండేవాడు. హల్లెలూయా. మహారోదనతోనూ ప్రతి దినము కన్నీరు విడిచేవాడు. నాకు తెలిసి భూమి మీద శరీరాన్ని ధరించినటువంటి ఏ వ్యక్తి కూడా శరీరాన్ని ధరించిన మొదటి దినం నుంచి చివరి దినం వరకు రోధించలేదు, కన్నీరు కార్చలేదు. ఆయన దేవుడై ఉండి ఎందుకు కన్నీరు కార్చవలసి వచ్చిందని అంటే నీకు నాకు మాదిరి ఉంచి పోవడానికి. అందువలననే ఆయన శరీరం ద్వారా ఒక ప్రతిష్ఠించాడు ఒక మార్గాన్ని. ఈ మార్గాలన్నిటికంటే ఒక నూతనమైన మార్గము, అది నిత్య మార్గము. ఆయన శరీరం ద్వారా, ఆయన శరీరం అనే తెర ద్వారా ఏర్పాటు చేసినటువంటి మార్గము, నిత్య నిబంధన యొక్క మార్గములో ఆయన శరీరంలో ఏం చేశాడో మనం ధ్యానిస్తే ఆ మార్గం మనకు బయలుపరచబడుతుంది. ఈ లోక సంబంధమైన ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, బాధలు వచ్చినా నీకు భయపడవు దానికి. ఎందుకంటే అవన్నీ కూడా ఆయన అనుభవించే ఆ మార్గంలో ప్రతిష్ఠించాడు. ఆ మార్గాన్ని ఆయన శరీరంలో అనుభవించాడు, ఆ బాధలను అనుభవించాడు. మన బాధల్ని, మన వ్యాధుల్ని, మన పాపాలని అన్నీ కూడా ఆయన శరీరంలో మోసుకొని పోయాడు. మోసుకొని పోవడమే కాకుండా ఆ శరీరంలో ఉన్న ప్రతి దినము ఏకాంతంగా వెళ్ళి ఎవరికీ తెలియకుండా మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుంచి రక్షింపగలవానికి ఏం చేశాడండి? ప్రార్థన, యాచన, యాచించాడు దేవుడు. నీవు ఎప్పుడైనా యాచించావా దేవుణ్ణి? యాచించడం అంటే తెలుసా మనకి? యాచించడం అంటే ఒక అడుక్కునేవాడు వస్తే అమ్మా అని అంటాడు, నాయనా ఒక ఆకలి తీర్చు, నాకు ఆకలేస్తుంది బాబు అని అంటాడు తప్ప, ఏ నాకు ఆకలేస్తుంది పెడతావా లేదని అంటాడా?
యేసుక్రీస్తు అంట సర్వాధికారమైన దేవుడై ఉండి మనకు మాదిరి ఏ విధంగా యాచించాలో నేర్పిస్తా ఉన్నాడు. నీకు కావాల్సింది యాచించు దేవుని దగ్గర, నీకు కావాల్సింది యాచించు. అదే ఆయన ఏర్పాటు చేసినటువంటి నిత్యమైన నూతనమైన జీవము కలిగినటువంటి మార్గం. హల్లెలూయా. ఆ మార్గాన్ని తెలియపరచడానికే దేవుడు ఈ మందిరాల్ని ప్రతిష్ఠిస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఏ విధంగా చేశాడైనా, ఆయన శరీరధారి అయిన దినాల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుంచి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడు. ఎప్పుడైనా ఎవరి కోసమైనా మహానుభావులు అనుకునేటటువంటి గొప్ప మహానుభావులు ఈ భూలోకంలో ఉన్నారు. గాంధీ మహాత్ముడు, అంబేద్కర్, వాళ్ళు చెడ్డవాళ్ళని నేను అనట్లే. అలాగే అబ్రహాం లింకన్, చాలామంది నేను చూశాను. కానీ చరిత్రలో ఎంతోమందిని నేను విన్నాను, కొంతమంది గురించి చదివాను. కానీ ఈ విధమైన వాక్యం వారి గురించి రాయబడినట్టు నేను ఎక్కడ కూడా చదవలేదు, వినలేదు, చూడలే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన ప్రతిష్ఠించినటువంటి మార్గము నిత్యమైన మార్గము, నూతనమైన మార్గము, ఆయన శరీరం అనే తెర ద్వారా ఏర్పడిన మార్గము. అందులోకి మనము, అందులో కనుక ఎందులోకి పరిశుద్ధ స్థలంలోనికి మనం ప్రవేశించడానికి మనకు ధైర్యం వచ్చింది ఇప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ హెబ్రీ పత్రిక మరలా వెళ్దాం, వెళ్ళి ముగించుకుందాం. 10వ అధ్యాయము 19-20 వచనాలు. యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అనే తెర ద్వారా ఏర్పరచబడినది మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం వచ్చేసింది. హల్లెలూయా. మనకు ధైర్యాన్ని ఇచ్చాడు మన దేవుడు. మనకు మార్గాన్ని ఏర్పాటు చేసి ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు. దేనికోసం ధైర్యం అంటే, పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడానికి ఎవ్వరికి పాత నిబంధనల అర్హత లేదు, యాజకులకు తప్ప. ఇప్పుడైతే ఆ తెరని యేసుక్రీస్తు చించివేసి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడానికి మనకు మార్గాన్ని తెరిచాడు. ఆ పరిశుద్ధ స్థలం ఏంటంటే పరదైసు. హల్లెలూయా. అందుకనే పౌలు పరదైసులోకి వెళ్ళి ఆ పరదైసులో నేను ఒక మనిషిని చూచుచున్నానని అంటున్నాడు. అంటే ఈ లోకంలో నీవు ఈ భూమి మీద ఈ శరీరంతో ఉంటుండగానే నీవు పరదైసుకు వెళ్ళడానికి నీకు మార్గాన్ని ఏర్పాటు చేసినటువంటి మార్గం ఏంటంటే ఆయన శరీరం ద్వారా ఏర్పాటు చేసినటువంటి మార్గము. యోహాను పరలోకం వెళ్ళగలగలేదంటే ఎందుకంటే అప్పటికే ఆ మార్గాన్ని బయలుపరిచాడు దేవుడు, ఆ తెర చింపేశాడు దేవుడు. ఆ మార్గాన్ని బయలుపరిచి పరిశుద్ధ స్థలంలో యోహాను కూడా వెళ్ళడానికి ధైర్యం వచ్చింది, వెళ్ళిపోయాడు.
బ్రతికుంటుండగానే, చచ్చిపోయిన వాళ్ళు కాదు వాళ్ళు. ఈ శరీరంతో ఉంటుండగానే, ఈ లోకంలో ఉంటుండగానే పరలోకం కూడా, పరదేశ్ కూడా వెళ్ళినటువంటి వాళ్ళని మనం ఈ బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ మార్గాన్ని ఎప్పుడు కూడా నా ప్రియులారా మనం విడిచిపెట్టొద్దు. ఏ మార్గం అది? ఆయన శరీరం అనే తెర ద్వారా ఏర్పాటు చేసినటువంటి మార్గము, నిత్యమైన నూతనమైన మార్గము విడిచిపెట్టకుండా ముందుకు సాగుదాం. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక.